ఇవి కొత్తపల్లి కొబ్బరి అంటాం మేము ఆవకాయకి.
కొబ్బరి
ఇది తెచ్చి
రాలేదు.
పొలం నుంచి తెచ్చాము, చేలోంచి.
వెళ్ళవలసింది అలాగా అలాగే వెళ్ళవలసింది లేసిందో లేదో అంతే.
ఇది ఇలాగా ముందు నీటిలో వేసి శుభ్రంగా జీడంతా కడగాలి.
ఉండొస్తాను.
జీడి కడిగి ఇలాగా ఆరబెట్టాలి. తర్వాత గుడ్డ పెట్టి తుడిచి ఇంకొకసారి ఆరబెట్టాలి.
ఉమ్, అంతే.
ఇది కొంచెం ముచ్చుకు తీసి శుభ్రంగా జీడంతా కడగాలి.
ఉమ్,
కడిగిన తర్వాత ఇవి తీసి ఇక్కడ మళ్ళీ ఇలా తడుగు పొడిగుడ్డతో తుడిచి ఇలా మొత్తం క్లాత్ అంతా ఆరబెట్టాలి. వంద మామిడికాయలు తెచ్చాం చేలోంచి. అదిగో పిన్ని, పిన్నితో తుడిపేస్తున్నాను. పచ్చడి కలపడం కూడా చూపిస్తాను. వీళ్ళు చాలా చాలా బాగా కలుపుతారు. ఇంత జాగ్రత్తగా చేస్తేనే పచ్చడి ఈ సంవత్సరం అంతా నిల్వ ఉంటుందని అంటారు. కాయ ముచ్చుకు తీసి కడిగి ఆరబెట్టాలి. ఇలాగా ఆరబెట్టాక ముందు ఇలా ఇలా ముక్కలుగా కోసుకోవాలి. దీన్ని కూడా ఇలా జీడి తీసి పొర ఇలా పెట్టాలి. తర్వాత దీన్ని మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకోవాలి.
ఉమ్. రైట్ రైట్
అంతేగా, అంతే.
అంతే. మొక్కలు కోసేటప్పుడు మళ్ళీ
మా మరదలు కోస్తుంది, మేనగోళ్ళు తుడుస్తుంది. అందరికీ పని ఉంటది దీనివల్ల. కానీ పచ్చడి మాత్రం సంవత్సరం పొడవుగా ఉండాలి కాబట్టి, పొడవునా ఉండాలి కాబట్టి చాలా జాగ్రత్తగా పెడతారు పచ్చడి. మొక్క చూసారు ఎంత బాగుందో, కొత్తపల్లి కొబ్బరి.
మీ ఇంటికి ఇలాగే పెట్టుకుంటారు. అది ఇచ్చారండి మనకు.
ఈజీయే, కాయగా ఎడగొడుతున్నాం బాగా.
అక్క
ఇలా కోసిన ముక్కని
పెట్టలేదు పెట్ట
వీడియో చేస్తున్నారా?
ఇలా ముక్కలుగా కట్ చేయాలి.
వీడియో కాల్ చేస్తున్నారా? వీడియో చేస్తున్నాం.
తర్వాత కొంచెం సేపు అవి ఆరబెట్టి అప్పుడు పచ్చడి కలపాలి.
సోషల్ మీడియాలో యూట్యూబ్లో పెడతారు.
ఆడు యూట్యూబ్ చేస్తాడు.
యూట్యూబ్ ఛానల్ ఏంటంటే ఛానల్
నీకు నెంబర్ తీసుకో.
<laughs> World of Bharathi.
ఇదే Nurse వాళ్ళ చెల్లు.
World of Bharati.
ఎవరు మన అమ్మ
చూసారా, ఒక కత్తిపీట, రెండు కత్తిపీటలు, మూడు కత్తిపీటలు, నాలుగు కత్తిపీటలు, మొత్తం నలుగురు కోస్తున్నారు ఈ వందకాయ. అయ్యి
లంగా ఇచ్చేసావు, ఇలా తీసేసేవాని లంగా గట్ట పెట్టే
అయ్యే ఇలా ముక్కలు కట్ చేసి ఒకళ్ళు కట్ చేస్తే ఇలాగా చిన్న ముక్కలుగా ఇంకొకళ్ళు కట్ చేయాలి. ఇలాగ మొత్తం నాలుగు కత్తిపీటలతోటి నలుగురు కట్ చేస్తున్నారు చూసారా. ఇప్పుడు వీటిని ఆరబెట్టాలి. కొంచెం తడి ఆరాక అప్పుడు పచ్చడి కలపాలి. అది కూడా ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. మొత్తం నాలుగు కత్తిపీటలతో చేస్తున్నారు. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అయింది. ఇది కొంచెం ఆరాక అప్పుడు మళ్ళీ మేము పచ్చడి కలుపుతాను, చూపిస్తాను.
గిన్ని ఏం చేశాడో మొత్తం పాపం మౌలి సామాన్లను బస్తాల కింద దించి మళ్ళీ నాకు వీడియో కాల్ చేసి చూపించాడు. చూడమ్మా సరిగ్గా మా అమ్మ తినేది ఎవరినో అంటున్నారు. నా ఏమో నా నా పని చేయవండి, నా పని చేయవు.
చూసారు కదా, మొత్తం అందరికీ కలిపి రెండు వందల కాయలు ఇవి.
ఎందుకంటే నాది ఇది కదా బట్టర్ఫ్లై కదా, ఆరు ఉంటాయి కొంచెం.
కొత్తపల్లి కొబ్బరి హైదరాలి. చూసారు కదా, మంచం మీద ఇలా కోసిన ముక్కని ఇలా గాలికి ఆరనివ్వాలి, ఎండలో పెట్టకూడదు.
గాలికి
ఇలా మడత మంచం వేసి ఇలా ఆరబెడతారు. ఇది కొంచెం, దీన్ని కొంచెం అంటారు, అంటే నాలుగు కేజీలు. ఈ కొంచెంతోటి లెక్క పెడతారు అన్నమాట వాళ్ళు.
రెండు తవలు కారం
దానికి మళ్ళీ ఆ ప్రాసెస్ కలిపేటప్పుడు చూపిస్తాను. ఇవి రెండు కొంచాలు డివైడ్ చేస్తారు, ఇవి రెండు కొంచాలు. తర్వాత ముక్కను చూసారా, ఇలాగ అలా పేరుస్తున్నారు. అలాగ ఆరబెట్టాలి గాలికి.
మామూలా
పచ్చళ్ళలోకి వెల్లుల్లిపాయ గుడ్లు ఒలిచి వేయాలి. కొన్ని ఇలా వేయాలి, కొన్ని మిక్సీ పట్టి కొన్ని ఇలా గుడ్లు ఒలిచి వేస్తాం మేము.
అయ్యి కలిపి నువ్వు తీసుకో ఎలాగైతే అలాగా.
ఆయన తోడు మీద అంట ఇయ్యాల.
కుంచుడు అంటే నాలుగు కేజీలు లెక్క అనమాట, కుంచుడు అంటారు దీన్ని.
ముందు మామూలు
తవ్వ అంటే అర కేజీ, సేరు అంటే కేజీ. తవ్వ సేరు ఇది నాలుగు కేజీల లెక్క.
నాలుగు కేజీలు అది.
తొక్కు అని చెప్తున్నాం కదా.
ఆవపిండి,
కొరకేసావు నువ్వు?
లేదా
ఓకే
సరిపోద్ది.
వెల్లుల్లి ఇలాగ మిక్సీ పట్టాలి. కళ్ళుప్పు ఇలా మెత్తగా దంచుతారు.
ఇదేటమ్మా
ఎండలో పెట్టి మెత్తగా దంచి మళ్ళీ ఎండలో పెడతారు.
ఇదే కదా, ఇది ఎక్కువలాగా ఉంది.
ఇది చాలా ఉందండి.
మెంతులు వేయించి, ఆవాలు వేయించి
లేదా కాస్త ఇందులో గిన్నెలో తీసి కదంతా
ఇది దీంట్లో తీసేస్తా నాకు
దోరగా మిక్సీ
ఎందులో
నాకు వేసేది దిగాను
పట్టుకోవాలి.
అందులో పడేయచ్చు.
కొద్దిగా.
ఏదో మొత్తం జరిగింది.
చాలు చాలు, అర కేజీ ఉండాలి అది.
అర కేజీ మరి
అర కేజీ ఏం చేయలేదు.
ఇంకెవరే లేవు, రెండు ఒకటే ఉంది అక్కడ.
ఇంకా అన్నీ అయిపోయినాయి నాన్నగారు, నేను తెచ్చుకున్నవి అన్నీ.
ఈ పచ్చట్లో పసుపు వేయనట్లే, పసుపు వేయలేదు ఎవరితో కానీ.
ఎవరి శాఖ కాదు, నాకు కారం లేదు.
ఇది
పర్లేదు నీకు అక్కడ.
అదే మరి అందుకనే నాలుగు తవ్వల కారం.
అదిగో అది తవ్వ,
చెప్పు తర్వాత ఏంటండి,
రెండు తవలకు ఉప్పు, ఉప్పు
రెండు తవ్వలు ఉప్పు,
రెండు తవ్వలు ఉప్పు, దీంతో
రెండు వందల గ్రాములు మెంతులు,
రెండు వందల గ్రాములు మెంతిపిండి,
వంద గ్రాములు ఆవాల పిండాను,
వంద గ్రాములు ఆవపిండి.
పసుపు,
తర్వాత రెండు కొంచాలు ముక్కలు,
అర కేజీ
రెండు కొంచాల ముక్కలు ముక్కలు
రెండు కొంచాలు
కేజీ ఎల్లుల్లిపాయలు,
ఆవకాయ. ఇది avakaya pachadi. ఒక కేజీ అర కేజీ గుళ్ళు గుళ్ళు
నూనె నూనె నూనె
నూనె నూనె
మరి అలాగే
అర కేజీ
అర కేజీ గుళ్ళేమో మిక్సీ పట్టి కచ్చపచ్చగా కలిపారు.
మర్చిపోలేదు గురించి చూడండి, గబుక్కుని పోసేటప్పుడు
పచ్చా
ఒక అర కేజీ వెల్లుల్లి గుడ్లు వలిసేయాలి, వలిసి వేసుకోవాలి. ఇది
నూనె కొంచానికి రెండు కేజీలు
కొంచుడు ముక్కలకి ఒక రెండు కేజీల నూనె.
రెండు కేజీల నూనె,
ఇది నువ్వుల నూనె, ఆడించిన నువ్వుల నూనె,
నువ్వుల నూనె ఆడిచింది.
చూడు కలుపు కలిపినా
నువ్వుపప్పు పట్టుకెళ్ళి ఆడించారు నువ్వుల నూనె. ఇది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. మొత్తం కలిపాక చూపిస్తాను.
మూడు తవల కారం,
నాలుగుకి మూడు తవలు
అదే అంటున్నా మరి మూడు అడ్లే కదా అది.
మూడు తవల కారంను తవుడు మీద ఆరు సాల్ట్ పోతే ఉప్పు సరిపోద్ది. ఉప్పు
తిరిగేదో చూడబ్బా,
రెండో can ready అయిపోతుంది.
సరిపోదా నాన్న?
చాలా
ఇది ఎవరిది క్యాన్? బుట్ట క్యానా?
ఆవిడే నీళ్ళదే
మాదే మాదేనమ్మా.
సరిపోద్దా ఇప్పుడు అందులోకి
సరిపోతుంది నాన్న.
చాలా ఎక్కువ అవుద్ది, సరిపోద్ది సరిపోద్ది.
ఇది.
అదే అంటున్నాను.
కాదు బుజ్జి, బుజ్జి, డబ్బా ఉంది కదా, డబ్బాలో.
డబ్బా కుదరదు.
రెండు కొంచాలకి మొత్తం నాలుగు కేజీల అయిపోయినాయి.
రెండు కొంచాలకు నాలుగు కేజీలు
నాలుగు కేజీలు నువ్వుల నూనె
కొను కొన కొనమన్నా
ఇంకా పొత్తుకు చేసు అన్ని
పక్కన కొలిసినవి అయ్యి
కొలిసి వేసారు.
కొలిసేసుకున్నా, కొలిసేసి పెట్టేసామండి ఎవరి కాళ్ళకి, కొలిసి పని లేకుండా.
తెస్తాను నేను, కొంచెం కొంచెం ఎత్తుకొస్తాను.
తెచ్చండి.
వెయ్యి చివరయ్యా.
ఇప్పుడు ఓపెన్ చేసిన చూడు, మరి గలేజ్ ఇప్పటికే గలేజీ అయిపోయింది ఇది.
అయ్యే తర్వాత ఈ లోపు చల్లార చల్లారుతాయి కదా నేను
అయ్యా పర్వాలేదు.
అయిపోయింది.
కలిపేసి బాగా క్యాన్లో
అయిపోయినాయా?
ఈ రెండు వంచాల ముక్కలు.
కొంచెం నూనె పోయపోయావా? నూనె కొంచెం పోయి.
ఇంకా నూనె పైపోయింది, అదే అది పట్టేస్తుందా?
ఇది మొత్తం రెండు వంచాలు,
రెండు వందలకి రెండు కేజీలు లెక్క.
తర్వాత మళ్ళీ కలుపుకుందాం.
రెండు వంచాలకి నాలుగు.
మూడో రోజు మళ్ళీ కలుపుకోవచ్చు.
క్రాస్గా పట్టుకో రేణు.
బాగా కలుపు. ఈ టేబుల్ తెలుపు ముక్కలు లేకుండా చూడుతారు కదా.
బాగానే కలిపారా?
ముక్కలన్నీ కలిపేసి
ఏంటి మా తమ్ముడు అంటే మాటలా?
క్యాన్ పెట్టేస్తున్నారు. కొత్తపల్లి కొబ్బరి avakaya pachadi.
నీకనేది
చివరి ఇటు
ఇది సరిగ్గా రెండు కొంచాలు పచ్చడిని ఈ క్యాన్ వచ్చింది. ఇది మూడో రోజు మళ్ళీ మనం తిరగ కలుపుకునేటప్పుడు నూనె అది సరిపోతే వేసుకోవాలి, ఉప్పు ఉప్పు అది చూసుకుని వేసుకోవచ్చు. అంతేనండి. ఇదే మా రేగులగుంట పచ్చడి, avakaya pachadi స్పెషల్. అదిగో మా సత్యపిన్ని, సత్యపిన్ని మా పిన్ని, ఇదిగో మా మరదలు గారు వాళ్ళ నాన్నగారు అందరూ ఇక్కడే చుట్టుపక్కలే ఉంటారు.
ఇంకా కలిపిన తీయటు. దీనికి ఉప్పు
మీది ఏ ఊరండి?
కరబడండి.
కరగపాడు. కరగపాడు నుంచి వచ్చారు మాకు పచ్చడి కలపడానికి. Thank you so much
రెండు ఉంచాలి కదా.
పిన్ని. కుంచుడు ఆవకాయ అదే మామిడికాయ ముక్కలకి ఎంతెంత ఏంటో చెప్పు పిన్ని ఒకసారి.
తవుడు ఉప్పు
పిన్ని చెప్.
రెండు తవ తవుడున్నర
అలా అలా కాదు, కొంచెం తవుడు కొట్టినుప్పు
తవుడుప్పు అంటే అర కేజీ, కుంచుడు ముక్కలకి అర కేజీ ఉప్పు. కొట్టిన ఉప్పు అదే ఉప్పు మనకు కళ్ళుప్పు.
రెండు రెండు తవలు కారం,
రెండు తవల కారం, రెండు వందలు మెంతిపిండి,
రెండు వందల గ్రాములు మెంతిపిండి,
ఎందుకక్క ఎవరు తెస్తారక్క?
ఒక వంద ఆవపిండి,
కూర్చో, ఎవరు వాళ్ళు పట్టుకొస్తారు, కూర్చో.
వంద ఆవపిండి, వెల్లుల్లిపాయలు కొంచుడికి కేజీ, అర కొంచుడికి అర కేజీ,
మొత్తం కుంచుడు కేజీ, మొత్తం రెండు కొంచాలకి మనకి కేజీ పట్టింది. ఏ
కారం పోసి ఏదైనా
వెల్లుల్లిపాయలు ఏ
అర కేజీ,
పెట్టేనా కింద
అంటే
అర
రెండు
అంటుకుంటది కదా బుజ్జి, అంటుకుంటది కదా
కేజీ కొంచానికి అర కేజీ.
రెండు కొంచాలకి కేజీ వేసాం మొత్తం.
ముందు ఉప్పు అది. ఉప్పు వేసానా?
ఇదే ఉప్పు, ఇదే ఉప్పు.
ఏదైనా పర్లేదు వేసి
ఈ ఈ క్యాన్
కలపదే వేద్దాం ఏదైనా
మా avakaya pachadi అయితే రెడీ అయిపోయింది. తర్వాత నెంబర్స్ వారీగా అందరికీ కలిపి పెడతారు. ఇది చూసారా, ఇలాగ స్పేర్ స్పేర్గా వేరు వేరుగా పెట్టారు. పిన్నికి, మా మేనగోళ్ళకి మొత్తం రెండు వందల కాయల పచ్చడి ఇది. ఇప్పుడు అందరికీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెడతా ఉంటారు. టైం అయితే మూడు అయింది.
మీ దగ్గర స్టీల్ can ఉంటే పట్టుకెళ్ళిపో.
ఇంకేమైనా అమ్మ దగ్గర ఉన్నది ఏంటిది అసలు? డబ్బాలు ఇస్తారు, కంగారు పడకండి.
ఇవి మిగిలిన కాయలు చిన్న ముక్కల పచ్చడి.
చిన్న డబ్బాలు ఉన్నాయి.
వెనక చూడకు, నాకు తెలుసు నాలుగేయాలని. కారం ఎంత బాగుందా?
ఎలా సరిపోతుంది మరే. ఈ పన్నెండు వందలు అయ్యి పన్నెండు వందలు ఉంటుంది కారం.
రేగులగూడ నుంచి avakaya pachadi పట్టించి తెచ్చాం కదా, మొన్న రాత్రి అయితే వచ్చాను నేను. ఈ రోజుకి నాలుగో రోజు నేను తిరగలుపుతున్నాను పచ్చడి. ఇది ఆవకాయ. ఆవకాయ అయితే ఆల్రెడీ మనకి పైకి తేలిపోయింది నూనె. మాగాయకి ఎక్కువగా నూనె పడుతుంది, ఆవకాయకి తక్కువగా పడుతుంది. అలాగని కూడా ఉంచొద్దు మీరు, రెండు అంగుళాల ఎక్స్ట్రా పైన తేలిలా వేయాలి నూనె. ఇది ఇప్పుడు తిరగ కలుపుదాం. చూసారా, పంట మిరపకాయలతోటి చేశారు. వాళ్ళ సైడ్ పంట మిరపకాయల పంట దగ్గర నుంచి తెప్పించి ఆడించి ఉంచుతారు. మేము పచ్చడి కావాలి అని ఫోన్ చేసేటప్పటికి వాళ్ళు ఆడించి ఉంచుతారు. మేము వెళ్ళాక అప్పుడు చెట్టుకాయ కోయించి తీసుకొస్తారు. ఇది కొత్తపల్లి కొబ్బరి, అది చెరుకు రసాల పచ్చడి. మాగా అయితే చెరుకు రసాలతో పెట్టారు, ఇది కొత్తపల్లి కొబ్బరితో పెట్టారు. ఓకే, చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. సూపర్. ఇవి ఆరు చిన్న పెద్ద చిన్న పెద్ద డీమార్ట్ నుంచి తెచ్చిన డబ్బాలు. ఇవి చాలా బాగున్నాయి. మనకి ఇలా వడియాలు పెట్టుకోవడానికి, పప్పులు ఎక్కువగా అయితే స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది, పచ్చళ్ళకి వడియాలకి సరిపోతుంది. ఈ ఆరు డబ్బాలు తెచ్చిన జయ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం డబ్బాలో. వేస్తారా వేస్తారా ఇలాగా ఏ పచ్చడి పెట్టినా మనం ఇలాగ జాడీలోకైనా సరే కొంచెం ముందు ఫస్ట్ నూనె వేయాలి. నూనె వేస్తే మనకి కింద ఉంటుందట బాగాను. నేను కొంచెం కొంచెం పచ్చళ్ళు పెడతాను కానీ ఎక్కువగా పెట్టడం నాకు భయం. నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు బాగా సీనియర్ పెడతాను, పెట్టిస్తే బాగుంటుంది. మనం కొంచెం కొంచెం పెట్టుకుంటాను నేనైతే. ఇది వరకు అయితే పచ్చళ్ళు బాగా ఉండేవి, ఇప్పుడు నిల్వ ఉండలేదు కాబట్టి నాకు అసలు కొద్ది కొంచెం ఏటే ఏ సీజన్కి ఆ సీజన్ కొంచెం కొంచెం పచ్చడి పెట్టుకోవడం. తర్వాత ఈ సంవత్సరం పొడవుగా ఉండేది మాత్రం మేము అక్కడి నుంచే తెచ్చుకుంటాం.
వాళ్ళు ముక్కలు బయట కొట్టించరు, వాళ్ళే వాళ్ళే కోస్తారు. బయట కొట్టిస్తే ముక్క అంతా పాడైపోద్దట. ఈ పెచ్చు ఉంటేనే ముక్క అంతా బాగుంటుంది అనేసి చెప్తున్నారు వాళ్ళు. మీకు చూపించాను కదా, వాళ్ళే కోస్తారు, ఆడవాళ్ళు కోసి మగవాళ్ళు పెడతారు పచ్చడి, చాలా బాగుంటుంది. చూసారా, నూనె తేలా ఉండాలి. ఇలా ములిగి ముక్క ములిగేదాకా వేయాల్సిందే నూనె. ఆవకాయకేంటి మాగాయకేంటి. మనం ఎక్కడ ముక్కలు తీస్తూ ఉంటే, మన పచ్చడి తీస్తూ ఉంటే తరుగుతుంది కదా, అప్పుడు కూడా ఇలా వేసుకుంటూనే ఉండాలి నూనె. ఎక్కడైనా మంచిది గాను నూనె దొరికితే వేసుకోవడమే. చాలా బాగుంది, ఎక్సలెంట్గా వచ్చింది. టేస్ట్ కూడా అంతే ఎక్సలెంట్గా ఉంది. తర్వాత ఇది ఒక ఇది ఒక డబ్బాలోని ఇంకొక ఇది ఒక కొంచెం పట్టింది, ఇది ఇంకో కొంచెం పచ్చడి ఉంది, ఇది ఒక డబ్బాలో వేసుకుందాం. ఇంతేనండి ఇంతేనండి పచ్చడి అయితే ఇదే. రేగులగుంట పల్లెటూరు, మంచి వాతావరణం, చాలా బాగుంటుంది. మాకైతే ఇంకా అక్కడే ఉండిపోవాలని అనిపించేస్తుంది. పొలాలు, పంటలు, చేలు చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అలా ఉంటే ఏరియా. మనకి ఇక్కడ సిటీలో ఉండి పంటలు పొలాలు ఏమి ఉండవు కాబట్టి అక్కడికి వెళ్తే మనకు ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు తీసుకుని అక్కడికి వెళ్ళి ఉండేవాళ్ళు మేము. ఇంక ఇంక ఈ మధ్యన మా పిల్లలకి కాలేజీల వల్ల, తర్వాత మ్యారేజ్లు, పిల్లలు పుట్టడం, ఈ అన్నిటి మీద నేను చాలా నుంచి వెళ్ళలేకపోతున్నాను నేను. అయినా పచ్చళ్ళు పెట్టి పంపిస్తారు వాళ్ళు. ఇంతేనండి రేగులగుంట పచ్చళ్ళు. మీకు చెప్పాలని నేను ఇది వాళ్ళు ఎలా పెడతారో ఆ పద్ధతి ఏంటో చూపించాలని నేను చెప్తున్నాను. చాలా బాగా పెడతారు. అది ప్రాసెస్ ఏంటో మనకి బాగా తెచ్చేసి ముక్కలు కొట్టించేసి కలిపేయడం అది కాదు, వాళ్ళ ప్రాసెస్ నచ్చుతుంది, ఆ పద్ధతిలో చెప్తున్నాను మీకు. అదేంటో కూడా చూపిస్తాను నేను వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. జయ పెడుతుంది చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.